అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ తుఫాను చాలా అతలాకుతలం చేస్తుంది. చాలా చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలంతా కూడా బిక్కుబిక్కుమంటూ ఉన్నారు తుఫాను ప- ప్రభావం ఉన్న ప్రాంతాల్లో. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ చేతులెత్తి ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. ఏంటంటే, ప్రభుత్వం వరద బాధితుల సహాయం నిమిత్తం చేసే సాయంలో దయచేసి లంచాలు ఆశించకండి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో కొంతమంది, అతి తక్కువ మంది, జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైనా లంచాలు తీసుకోని వాళ్ళకి బాధ కలుగుతుందేమో కానీ మిగతా వాళ్ళందరికీ ఏమీ బాధ కలగదు. ఎందుకంటే లంచాలకు అలవాటు పడిపోయి ఉన్నారు కాబట్టి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను పామర్రు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఫస్ట్ బ్యాచ్ ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు వెస్ట్ గోదావరి నుంచి అక్కడికి మా ఫాదర్ ట్రాన్స్ఫర్ అయితే అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యేటప్పుడు మాకు ఒక ఇంగ్లీష్ మాస్టర్ ఉండేవారు, అబ్రహం లింకన్ అని చెప్పి. ఆయన ఒకరోజు క్లాస్లో నన్ను నుంచోబెట్టి చెప్పాడు, రామానుజరావు నువ్వు గోదావరి జిల్లా నుంచి వచ్చావు కరెక్టే, ఎవరేం చెప్పినా ఆయ్ అని చెప్పి అంటావు, అది ఇక్కడ కొంచెం ఎబ్బెట్టుగా ఉండి జనమంతా నవ్వుతున్నారయ్యా నిన్ను చూసి, అందుకని చెప్పి నెమ్మదిగా ఆయ్ అనే విధానం ఆ సంస్కృతి మానే, ఇక్కడ అందరూ కూడా అట్లాగే ఇట్లాగే అని చెప్పి అంటారు, నువ్వేమో ఎవరేం చెప్పినా ఆయ్ అంటున్నావు అని చెప్పి అన్నాడు. ఆయ్ అన్నాను. అంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా అసంకల్పిత ప్రతీకార చర్య కింద వచ్చేస్తుంది. ఎందుకంటే నిత్యం లంచాలమయమైపోయి లంచాల్లోనే జీవిస్తూ, లంచాల్లోనే తింటూ, లంచాల్లోనే మొహం కడుగుతూ, లంచాల్లోనే స్నానం చేస్తూ, లంచాలు కూడా పెడతావే ధ్యేయంగా బతుకుతున్న ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఇటువంటి క్షణాల్లో ఏదో ఒకసారి మీకు రెండు మూడు సంవత్సరాలకో నాలుగైదు సంవత్సరాలకో ఒక్కరోజు లంచాలు ఆశించకుండా మానవతా దృక్పథంతో ఇటువంటి ఒకరోజు ప- మీరు చేస్తే ఏదో భీష్మ ఏకాదశి ఏకాదశి రోజున చనిపోతే భీష్ముడు స్వర్గానికి వెళ్ళాడంట, ఆ పాపాలన్నీ పోయినాయంట, అలాగే మీకు ఏమైనా కొద్ది గొప్ప పుణ్యం ఏమైనా దక్కుద్దేమో అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే లెపర్సీ కాలనీ అని చెప్పి ఉంది భీమవరంలో. పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరదల టైంలో మా ఫాదర్ భీమవరంలో పనిచేసేటప్పుడు లెపర్సీ కాలనీలోకి వెళ్ళి అక్కడ పరిస్థితి ఆయన చెప్పాడు వచ్చాక. ఎందుకంటే నాకు కూడా వచ్చిన ఎంప్లాయీస్ ఆ పాలపొడి ప్యాకెట్లు పట్టుకుపోయారా, పాలపొడి ట్వంటీ కేజెస్ టెన్ కేజెస్ పెద్ద పెద్ద పాలిథిన్ బ్యాగులు వచ్చాయి, వా వాటర్ ప్రూఫ్ బ్యాగులు అవి పట్టుకుపోయారు. వాళ్ళకి డబ్బు డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే ఆ డబ్బుల్లో కూడా ఇలా ఆశించి లేని వాళ్ళ చేత ఉన్న వాళ్ళ చేత లెపర్సీ పేషెంట్ చేత ఏలుముద్ర కూడా వేయించక్కర్లేదు, టిక్కులు పెట్టుకుని డబ్బంతా వీళ్ళు తినేశారా అని చెప్పి బాధపడతా చెప్పాడు. కాబట్టి ఎవరి దగ్గరైనా తినేస్తారు ఈ ప్రభుత్వ ఉద్యోగులు, అందులో నో డౌట్, నాకేమీ డౌట్ లేదు. లంచగొండి నా కొడుకుల్ని నేను దయచేసి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ ఒక్కరోజు ఆ వరద బాధితుల సహాయ నిమిత్తం ఇచ్చే డబ్బులోని అలా చేసే సాయంలోంచి లంచాలు ఆశించకండి రా బాబు, మీకు దండం రా అది చెప్దామని చెప్పి వీడియో చేశాను. నమస్కారం, రామోహన్ రావు, జై హింద్.